ఏమైనా డెవలప్ చేస్తున్నారా?
ఖాళీ స్థలం ఉంది సార్. నేను ఇప్పుడు వెళ్తున్నాను sir.
Started developing the land or ఐడియల్గానే ఉందా?
ప్రస్తుతానికి it is idle only, sir. We have to hire rented premises, sir. ఆ రెంట్ ప్రెమిసెస్ తీసుకొని స్టార్ట్ చేసిన తర్వాత సాయంత్రం.
ఖరీఫ్ స్టార్ట్ చేస్తున్నా. ఖరీఫ్ స్టార్ట్ చేస్తుంటే మీకు గుర్తుండి ఉంటుంది, పోయిన సంవత్సరంలో కూడా ఖరీఫ్లో నేను మీ అందరితో మాట్లాడాను. తర్వాత ఖరీఫ్ అయిపోయిన తర్వాత డీసీసీలో కూడా నేను మీ అందరితో మళ్ళీ ఇంటరాక్ట్ అయ్యాను. The guidelines of the R B I, as per the guidelines of the Government of India, Government of A P, మీరు మీ ప్రయారిటీ సెక్టర్, సో ప్రయారిటీ సెక్టార్కి మీ లెండింగ్ అనేది ఎక్కువగా ఉండాలి. సో దాన్ని ఈ సంవత్సరం మళ్ళీ మన టార్గెట్ వచ్చి వన్ ల్యాక్ తక్కువగా ఉంది. Because ఇంకా మనకి ఆ, ఆ, వర్షాలు అవి పడి దుక్కులు దున్ని నారుమళ్ళు పోసుకొని అంటే అగ్రిమెంట్లు అవుతూ వస్తాయి.
Yes sir.
ఆ, ఈ లోపల మీరు పాత వాళ్ళను ఉన్న వాళ్ళని కంటిన్యూషన్ చేయండి.
Yes sir, చేస్తారు.
వాటిని ఎ- ఎవరైతే ఆ, మళ్ళీ రెనోవే ఏమంటారు, రెన్యువల్ చేస్తారు, సెక్టోరల్ సంథింగ్ డిస్ట్రిక్ట్ బ్యాంకర్స్, అట్లానే బ్రాంచ్ నుంచి కూడా ఎవరైనా వచ్చి ఉంటే మీ అందరూ కూడా ఆ, మనకి ఈసారి మన target will be one lakh C C R C cards, again it will be two hundred crores చేయండి.
రెన్యువల్ చేసుకోవాలి.
బ్రాంచ్ వైజ్ ఫిక్స్ చేసేయండి. టేక్ our past experience, మన పాస్ట్ ట్రాక్ తీసుకోండి. ఎక్కడ ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఏ బ్రాంచ్ ఏ బ్రాంచ్కి ఏ బ్యాంక్ ఎన్ని వచ్చాయని దాని ప్రకారంగా టార్గెట్ ఫిక్స్ చేసి నెక్స్ట్ డీసీసీలోకి వచ్చేటప్పటికి టార్గెట్స్ కంప్లీట్ చేశారా లేదా అనేది నేను చూస్తాను. ఇంకా సెకండ్ థింగ్ వచ్చేటప్పటికి పిఎం సూర్యఘర్. పిఎం సూర్యఘర్ విషయంలో ఇప్పటికే బహుశా మీతో ఒకసారి మనము డిఆర్డిఏ పీడీ పెట్టించిన కన్వర్జెన్స్ మీటింగ్లో కూడా మీ అందరితో నేను కలిసినట్టున్నాను, మాట్లాడినట్టున్నాను. సో దీని ప్రకారం మీకు దాని గైడ్ లైన్స్ అన్నీ మీరు చదివి ఉంటారు, దాని మెథడాలజీ అంతా కూడా మీకు ఐడియా ఉంది. సో వన్ కిలో వాట్ అయితే సమ్ ముప్పై వేలు సబ్సిడీ ఉంది, టూ కిలో వాట్స్ అయితే సిక్స్టీ థౌజండ్ సబ్సిడీ ఉంది, త్రీ కిలో వాట్స్ అయితే it is a maximum ceiling seventy eight thousand subsidy ఉంది. సో అట్లానే twenty thousand only contribution of the beneficiary, remaining one not two one lakh two thousand is the loan component. So మనం ఆ ట్వంటీ థౌజండ్ కూడా డిఆర్డిఏ సైడ్ నుంచి we are arranging some another loan for them from our reserved funds. So ఈ one lakh two thousand something మీరు ఏదైతే ఇవ్వాల్సినది ఉందో దీన్ని మీరు ఆ, ఎలా వచ్చింది ఇది, ఎవరు పెట్టారు ఈ స్కీము, మాకెందుకు వచ్చింది ఈ అప్లికేషను అని కొత్తగా మాట్లాడకుండా మీ బ్యాంకర్స్ అందరూ, మీ బ్రాంచ్ మేనేజర్స్ అందరూ, మీ లోన్ రిలేటెడ్ ఆఫీసర్స్ అందరూ కూడా కొత్తగా దీన్ని ఏదో సర్ప్రైజింగ్గా చూడకుండా, తెలుసు Government of India allocated assured బడ్జెట్లో ఉన్నవి ఏవి కూడా money is not a problem to the Government of India.
Because of C G S. మన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో he has reiterated and other రివ్యూస్లో he has reiterated several times. Chief Secretary గారు also taking special video conference and reviews every week with regard to the P M Surya Ghar. So మీరందరూ ఆ రివ్యూలలో ఉండరు కాబట్టి మీకు దాని ఇంపార్టెన్స్ తెలియదు. మేము కన్వర్ట్ మేము ఉంటాం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, డిఆర్డిఏ వాళ్ళు, కలెక్టర్స్ మేము ఉంటాం కాబట్టి now I am percolating that instructions to all of you in this context. So మీరందరూ కూడా ఏం చేయాలనంటే, దీంట్లో సర్ప్రైజ్గా అనుకోకూడదు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకోకూడదు. మన డిపార్ట్మెంట్లు కన్వర్జెన్స్తో పనిచేస్తున్నాయి. D R D A department, electricity Transco department, ఈ రెండు కలిసి discom, I mean discom department. So వీళ్ళు కలిసి మీకు అప్లికేషన్స్ని, ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళ అప్లికేషన్స్ పెట్టిస్తారు. అప్లికేషన్ పెట్టిన తర్వాత వెండార్ సెలక్షన్ వాళ్ళు స్వేచ్ఛగా, లిబర్టీతో వాళ్ళు సెలక్షన్ చేసుకుంటారు. అప్పుడు అప్లికేషన్ లోన్ కోసం మీ బ్యాంకుకి ప్రాసెస్ అవుతుంది. లోన్ కోసం ప్రాసెస్ అయినప్పుడు దీంట్లో రీపేమెంట్ కూడా there is no issue. మేము దీంట్లో కొంతమంది ఆ రోజు వినని వాళ్ళు కూడా ఉండొచ్చు, because three four officers only have been attended on that day from the banking side. కాబట్టి మనకి జిల్లాలో చాలా గ్రేట్ ప్రోగ్రెస్ కావాలి పిఎం సూర్యఘర్లో. ఎంటైర్ స్టేట్లో కన్నా మనము మన స్టేట్లో కంపారిజన్ జరిగినప్పుడు అక్రాస్ the districts మనము ఈ డిస్ట్రిక్ట్, బాపట్ల డిస్ట్రిక్ట్ హయ్యెస్ట్ ఫండ్స్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ట్యాప్ చేసుకోవాలి అక్రాస్ the states comparison వచ్చినప్పుడు. మరి మన స్టేట్ కూడా అక్రాస్ the across India మనం చూసుకున్నప్పుడు హయ్యెస్ట్ ఫండ్స్ మన స్టేట్కి మనం ట్యాప్ చేసుకోవాలి, which are Government of India funding కాబట్టి దాన్ని. సో దీంట్లో మీ cooperation, we seek your cooperation hundred percent. మీరు కిందికి ఇన్స్ట్రక్షన్స్ని చేర్చండి.
సార్, ఆ త్రీ అనేది మనం రీసెంట్ గా అప్రూవల్ తీసుకున్నాం సార్. చేంజ్ ఆఫ్ గ్రూప్స్ వాళ్ళది ఓపెన్ చేస్తున్నాం సార్. సార్, దీంట్లో మేజర్
ఒక్కొక్క గ్రూప్కి మనము ఎంత బ్యాంక్ లోన్, ఎంత కంట్రిబ్యూషన్ ఎంత?
సార్, ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉంది సార్ వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటటువంటి యూనిట్ సార్. దాంట్లో మనము ఇచ్చేటటువంటిది ఏంటంటే సార్, ఫిఫ్టీ పర్సెంట్ అనేటటువంటిది యాక్చువల్గా మనము బ్యాంక్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం sir.
Loan.
Loan sir, percentage the bank loan sir. Total amount deposit Sir ఉంది సార్, ఉంది sir.
దీనికి no subsidy?
Eighty percent subsidy sir, eighty percent subsidy sir.
ఎంత? Subsidies eighty percent.
Eighty percent.
Participation. So ఈ ఇంతకుముందు మనము పీపీపీ మోడల్ అనేవాళ్ళం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేవాళ్ళం. ఇప్పుడు public, private and people's పార్టిసిపేషన్ పార్ట్నర్షిప్ అని చెప్పి దాన్ని పీ ఫోర్గా పిలుస్తున్నాం. పీ ఫోర్లో ఏం లేదు, గవర్నమెంట్ ఏం చేసిందంటే తన దగ్గర ఉన్నటువంటి రెడీగా ఉన్నటువంటి డేటాని తీసుకొని ఎవరైతే మొత్తం మనకున్న మన సొసైటీలో అట్టడుగునున్న పది పర్సెంట్ ఎవరు నిరుపేదలు, అట్టడుగున వాళ్ళ ఆదాయాన్ని చూసుకొని గవర్నమెంట్ దగ్గర ఆర్టీజీఎస్లో ఉన్న డేటాని విశ్లేషణ చేసి అట్టడుగునున్న టెన్ పర్సెంట్ ఎవరు అనేటువంటిది చెక్ చేసుకొని దాన్ని మళ్ళీ రీచెక్ కూడా చేసుకొని ఆ డేటా ప్రకారంగా వీళ్ళు అత్యంత నిరుపేదలు లేదా కింది స్థాయిలో ఉన్న టెన్ పర్సెంట్ అని చెప్పి గుర్తించి వాళ్ళు పిలుద్దాము. అత్యంత పేదలు, నిరుపేదలు, చివరి టెన్ పర్సెంట్ ఇలా పిలవకుండా బంగారు కుటుంబాలని పిలుద్దామని చెప్పి సీఎం గారే పేరు పెట్టి వాళ్ళని బంగారు కుటుంబాలు అంటున్నాం. వాళ్ళు మన స్టేట్ ఫిగర్ నా దగ్గర ఐడియా లేదు కానీ జిల్లాలో అరవై రెండు వేల కుటుంబాలు ఉన్నాయి. అందులో సిక్స్టీ టూ థౌజండ్ కుటుంబాలు మనకి బంగారు కుటుంబాలు. సో దీనికి కాన్సెప్ట్ ఏంటంటే మనం మార్గదర్శుల్ని వెతికి మార్గదర్శుల్ని మోటివేట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఆ మార్గదర్శులకి ఒక్కొక్క మార్గదర్శి మార్గదర్శి ఎవరు, ఎవరైతే వీళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తారు, ఎవరైతే వీళ్ళని మెంటారింగ్ చేస్తారు, ఎవరైతే సపోర్ట్ చేస్తారు, వీళ్ళకి గైడెన్స్ చేస్తారు, అలాంటి వాళ్ళని మనము మార్గదర్శులు అంటున్నాం. సో మార్గదర్శుల్ని మనం ఐడెంటిఫై చేసి ఇందులో వాళ్ళని రిజిస్టర్ చేసి దీనికి ఒక పోర్టల్ కూడా ఉంది పీ ఫోర్కి. ఆ పోర్టల్లో మార్గదర్శిని రిజిస్టర్ చేసుకుంటారు. మీరు ఓన్గా కూడా మీ అంతటా మీరు రిజిస్టర్ అవ్వచ్చు, లేదా మన ఎంప్లాయీస్ కూడా మిమ్మల్ని రిజిస్టర్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తారు ఎవరినైనా. So that is one. ఈ ఈ బంగారు కుటుంబాలు ఆల్రెడీ డేటాలో ఉంటాయి, ఆ పీ ఫోర్లో ఉంటాయి. సో సపోజ్ మీరు ఊరికే చూద్దాము అని రిటర్న్ జర్నీలో పోతూ పోతూ కూడా పీ ఫోర్ అనే పోర్టల్లోకి వెళ్ళిపోయి మీరు బాపట్ల డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసి మళ్ళీ మీకు తోచిన మండలాన్ని ఒకటి సెలెక్ట్ చేసి మీరు పనిచేస్తున్న మండలంలో చేసుకోవచ్చు. సో లింక్ అయిన వెంటనే ఇంక మీ జీతంలో నుంచి డబ్బులు వాళ్ళకి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయాలి అని కాదు, లేదా మీరు జీతం తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీడియాని పిలిచి డబ్బులు ఇస్తూ ఫోటోలు దిగాలని కానే కాదు. సో వాళ్ళకి జస్ట్ వాళ్ళ ఫోన్ నెంబర్లు అవి తీసుకొని ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని వాళ్ళతో అసలు మీ పిల్లలు ఏం చదువుతున్నారు, మీరు ఏం పని చేస్తున్నారు, మీ లైవ్లీహుడ్ ఏంది, ఎలా బ్రతుకుతున్నారు, మీ జీవన విధానం ఏంటి, మీకు భూమి ఎంత ఉంది, మీ ఇల్లు ఏంటి, ఇలా కనుక్కొని సపోజ్ వాళ్ళకు ఇల్లు కావాలా, వాళ్ళకి తెలియదు అనుకుందాం, బాగా ఐడియా ఏం లేదు, ఇల్లు గురించి నాకు మీరు రికమెండ్ చేయొచ్చు, ఇల్లు నేను శాంక్షన్ చేస్తాను. సో శాచురేషన్ మోడల్లో, శాచురేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తున్నాం ఇల్లులు. ఇప్పుడేమి మనకి ఇన్నే ఉన్నాయి జిల్లాకి, మనం ఇవ్వలేము, ఇప్పుడు కట్టలేము అనేది ఏం లేదు. It is saturation mode.
ఆ, అట్లానే వాళ్ళు ఇంకేమనొచ్చు, పిల్లలు టెన్త్ చదివారు, ఇంకా మేము ఎక్కడ చేర్చాలో మాకు తెలియట్లేదు, ఏ గ్రూప్ చేర్చాలో కూడా మాకు తెలియట్లేదు అంటారు. They need only guidance. అక్కడ మీరు డబ్బుతో ఏం పని లేదు, they need only guidance. Intermediate అయిపోయింది, మా వానికి ర్యాంకు ఎంసెట్లో నాలుగు వేల ఐదు వందలు వచ్చింది, ఏ కాలేజీలో చేర్పించాలో తెలియట్లేదు, ఏమొస్తుందో కూడా మాకు తెలియట్లేదు అని. They need only guidance. ఇక్కడ ఆ పిల్లలతో మాట్లాడవచ్చు, అరే నువ్వు ఇంటర్ చదువుతున్నావు, ఇంటర్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలనుకుంటున్నావు, it's meaning mentoring, guiding, supporting, hand holding. అంటే డబ్బులు అనేది it is a last resort. ఎక్కడన్నా వాళ్ళకి చిన్న అవసరం పడింది, ఫీజు కట్టుకుంటున్నాడు, ఒక పదివేలు తక్కువ పడింది, సరే పదివేలు నేను ఇస్తాలే, అది మీరు కంపల్సరీ ఏం కాదు. That already you're a banker. మీతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళంతా ఫస్ట్ అడిగేది ఏంటి, మిమ్మల్ని లోన్ ఇస్తావా అని అడుగుతారు. వాళ్ళకి ఏదైనా లైవ్లీహుడ్ స్కీమ్ని మా డిఆర్డిఏ వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఒక స్కీమ్ మోడల్లో పెడతారు, మీరు లోన్ ఎక్స్టెండ్ చేసేయచ్చు. అట్లా కూడా మీరు వాళ్ళకి సపోర్ట్ చేసినట్టే లెక్క. సో ఎలాగైనా ఇస్తారు, మీరు ఎలాగైనా ఇస్తారు. పీ ఫోర్ మోడల్లో మీరు అడాప్ట్ చేసుకొని కూడా ఇస్- ఇచ్చారు అని అంటే కొంచెం స్పీడ్గా ఇస్తారు. సో అది కూడా వాళ్ళకి ఆ, మీరు ఇచ్చినట్టు కిందనే లెక్క. Good idea. Three hundred banking bankers ఉన్నారు మనకి, త్రీ హండ్రెడ్ ఆఫీసర్స్ ఉన్నారు బ్యాంకింగ్లో. సో త్రీ హండ్రెడ్ ఆఫీసర్స్ ఉన్నారంటే మీరు కూడా ఒక్కొక్కరిని పది మందిని అడాప్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అరవై రెండు వేల కుటుంబాలలో ఇప్పటి వరకు మనకు ఫైవ్ థౌజండ్ మార్గదర్శులు దొరికారు.